చిలుకూరి నారాయణరావు గారనే విద్వాంసుడు తెలుగులో లక్ష సామెతలను సేకరించగలిగారు. ఆయన పట్టుదలకు మనందరం తల వంచాల్సిందే. అంతేకాదు, ఇంకొకందుకు కూడా మనం అందరం తలదించుకోవాలి. ఎందుకంటే ప్రస్తుత తరం తెలుగు బాలలు ప్రస్తుతం పట్టుమని పది సామెతలు కూడా చెప్పలేరు. సంభాషణలను రసవత్తరంగా సామెతలు మారుస్తాయి. మన సంభాషణలో తెలుగువారు, ముఖ్యంగా విద్యావంతులం, నాగరికులం అనుకునేవారు ఒక్క సామెత కూడా చెప్పగలిగే పరిస్థితి లేదు. అందువల్లనే వెటకారం, హాస్యం, శృంగారం బయటకు కనిపించని బూతు అన్న అన్నీ మిళితమై సామెతలు సంభాషణలకు వన్నె తెచ్చాయి. ఏమాత్రం చదువుకోని వారు, బడిగడప తొక్కని వారు సైతం ఒక్కొక్క ఒకానొక కాలంలో వందల కొద్ది సామెతలు తమ ప్రసంగాల్లో అలవోకగా దొర్లించేసేవారు. ఇప్పుడు అదంతా గత వైభవం. తెలుగు పద్యం తెలుగు పద్యం రాదు, తెలుగు సామెత అర్థం కాదు, వాటిని వినియోగించలేరు. సామెతలు ఒక్క తెలుగు భాషకే పరిమితం కాదు, ప్రపంచంలోని అన్ని భాషల్లోనూ జాతీయాలు సామెతలు ఉన్నాయి. Proverbs are the lamps to words అనేది అరబిక్ సామెత. అంటే పదాలకు సామెతలు దీపాల వంటివి. అంటే అవి మాటలు వెలుగునిచ్చే జ్యోతులు, మాటలకు వెలుగునిచ్చే జ్యోతులు. ప్రపంచంలో ఏ భాషలోనైనా సామెతలకు లయ ఉంటుంది. లయ తప్పిన మన జీవితాల వల్ల సామెతల లయను మనం మర్చిపోయాం. సరస సంభాషణ చేసే శక్తిని కోల్పోయాం. సామెతలు అందంగా చెబితే అది రుచిగా వీణులకు రుచి వీణులకు విందుగా ఉంటుందని మొల్ల రామాయణం రాసిన మొల్ల కూడా చక్కగా వివరించారు. నిజానికి ఆయా సమూహాల ఉమ్మడి జ్ఞానం లేక జ్ఞాన సమాహారమే సామెతలు. కుటుంబ వ్యవహారాలు, వ్యవసాయ విజ్ఞానం, సమాజం మంచి చెడ్డలు, ఆయా వృత్తుల వారి అనుభవాలు ఈ సామెతల్లో నిక్షిప్తమై ఉంటాయి. వాటిని సామాన్య ప్రజలు సైతం అలవోకగా వినియోగించేవారు. కొన్ని సామెతలను పరిశీలిద్దాం. సంతోషం సగం బలం, కరువులో అధిక మాసం, చల్లకు వచ్చి ముంత దాచడం ఎందుకు, సరసం విరసం కొరకే, గాలిలో మేడలు కట్టినట్లు, వ్రతం చెడ్డ ఫలం దక్కాలి, పిల్లికి ఎలక సాక్షి, చంద్రుని చూసి కుక్కలు మురిగినట్లు, కాకులను కొట్టి గద్దలకు వేసినట్టు, కుక్కతోక పట్టుకొని గోదారి ఈదినట్లు, ఆవును చంపి చెప్పులు దానం చేసినట్లు, గుర్రము కడుపులో గాడిద పిల్ల పుట్టినా కుక్క గోవు కాదు, కుందేలు పులి కాదు, కీడెంచి మేలెంచాలి, దాసుని తప్పు దండంతో సరి. భాష మనుషుల మధ్య వారధి మాత్రమే కాదు, జాతిని నడిపించే సారథి కూడా. భాషలో జాతికి సంబంధించిన విలువలు నిగూఢంగా ఉంటాయి, భావాలు దాగుంటాయి. వాటిని ఆవిష్కరింపచేసేవే సామెతలు. సా తెలుగు సామెతలకు తెలుగు ప్రజల జీవితాలకు విడదీయరాని బంధం ఉంది. అందువల్ల వందలాది సామెతలను తెలుగు పిల్లల చేత కంఠస్థం చేయించాల్సిన అవసరం ఉంది.
అందరికీ అర్థమయ్యే చిన్న చిన్న పదాలతో అనంతమైన అర్థాన్ని వ్యక్తీకరించే శక్తి సామెతలకు ఉంది. సజీవమైన సమాజం, భాషా సమూహం కొత్త సామెతలను తనంతటకు తానే ఎప్పుడూ సృష్టించగలుగుతుంది. కానీ మనం కనీసం మన ముందు తరాల వారు సృష్టించిన సామెతల భాండాగారాన్ని కాపాడుకోవాలి. కాపాడటం అంటే పుస్తకాలు ముద్రించి గ్రంథాలయాల్లో దాచుకోవటం కాదు, ప్రజల మస్తిష్కాల్లో వాటిని పొందుపరచాలి. రోజు వాడే రోజువారీ వాడకాన్ని ప్రోత్సహించాలి. ఆటపాటలతో అమ్మ భాష నేర్పించడానికి సామెతలను తొలిమెట్టుగా వాడుకోవచ్చు. తెలుగువారికి సొంతదనం లేక అస్మిత మీద పెద్ద దృష్టి లేదు, ఐడెంటిటీ. తెలుగువారికి నా అనే అహంకారం ఎక్కువ, మన అనే మమకారం తక్కువ. ధనార్జన కొరకే జీవితం అంతా ఖర్చు చేసి పెట్టేస్తున్నారు. వారికి మన సామెతలు పట్టవు, పద్యాలు పట్టవు. అప్పుడప్పుడు పౌరాణిక పద్య పద్యనాటకాలు వేస్తారు, వాటికి ఆదరణ తగ్గిపోతున్నది. తెలుగువారి జీవితంలో సాహిత్యానికి స్థానం లేకుండా పోయింది. ఇది సాధించటానికి ప్రభుత్వాల కంటే కళా సాహిత్య ఉద్యమాలకే సాధ్యం.